ముఖ్యంగా మా మల్కాజ్గిరి, మా Kukatpally నియోజకవర్గ ప్రజలందరూ కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఏదైతే ఇండియా కూటమిలో భారతదేశం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో రేపు జూన్ నాలుగో తారీఖున, జూన్ తొమ్మిదో ఐదు తొమ్మిదో తారీఖు లోపు మేము ఇండియా కూటమి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు పదవి చేపట్టబోతా ఉన్నారు. మాకు ప్రతి సీటు కూడా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్క సీటు కూడా ఇంపార్టెంట్. మల్కాజ్గిరి పార్లమెంట్ అనేది భారతదేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, ముప్పై తొమ్మిది లక్షల ఓటర్లు ఉన్న కాన్స్టిట్యున్సీ. అంతేకాకుండా ఓటర్లంతా కూడా చైతన్యవంతులైనటువంటి నియోజకవర్గం మల్కాజ్గిరి నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గం నుంచి ఒక మహిళని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టడం అనేది ఒక ఛాలెంజ్ తీసుకుని నిలబెట్టడం జరిగింది. సునీతమ్మ గారు వ్యక్తిగతంగా ఒక విద్యావంతురాలు. గత పదిహేను ఏళ్లుగా ఆమె ఈ చుట్టుపక్కల ఏరియాల్లో, రంగారెడ్డి జిల్లాలో కానీ, ఇప్పుడు ఉన్న వికారాబాద్ జిల్లాలో కానీ మరి జిల్లా పరిషత్ చైర్మన్గా ఆమె అందించిన సేవలు అమోఘం. కాబట్టి ప్రజలందరూ కూడా ఆమె నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు Kukatpallyలో మేము ఇల్లు తిరిగాం, అందరినీ ఓట్లు అభ్యర్థించాం. ప్రతి వాళ్ళు కూడా మాకు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. రేపు వారి గెలుపు తర్వాత ఇక్కడ ఇన్ఛార్జిగా నేను, పార్లమెంటు పార్లమెంటేరియన్గా సునీత గారు కలిసి మా నాయకులందరూ అండదండలతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అండదండతో ఈ Kukatpally నియోజకవర్గాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తామని, ఎక్కడ సమస్యలున్నా ప్రజల్లో ఉండి ప్రజలకు చేరువవుతూ ప్రజా సమస్యల మీద పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.